హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడు మేము డిస్కవరీ గార్డెన్స్లో ఉన్న సుచిత్ర గారి ఇంటికి వచ్చాము. ఈరోజు భద్రాచలం శ్రీరాముల వారి తలంబ్రాల సేవలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. Thank you అండి సుచిత్ర గారు. డైరెక్ట్గా సేవ చేయలేకపోయినా Dubaiలో ఉన్నా కూడా భద్రాచలం తలంబ్రాల సేవలో పాల్గొనడము చాలా హ్యాపీగా ఉంది. ఆ రాముల వారికి పోసే తలంబ్రాలకు వాడే వడ్ల నుంచి బియ్యం తీసి వాటిని మళ్ళీ తిరిగి ఇండియాకి పంపిస్తారు. ఇలా కొన్ని కొన్నిగా ఒక్కొక్కరు ఇంట్లో అందరినీ పిలిచి ఒలిపిస్తారు అనమాట బియ్యంని. ఒలిచిన వాళ్ళందరి పేర్లు రాసుకొని మళ్ళీ అక్కడి నుంచి అక్షంతలు పేరు పేరున తీసుకొచ్చి ఇస్తారు. మనం ఏమైనా డొనేషన్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు. దీనికి నియమాలు ఏంటంటే అందరూ చక్కగా చీరలు కట్టుకొని కండువా వేసుకొని వడ్ల నుంచి బియ్యంని ఒక్కొక్కటిగా తీసి ఇంకా ఒలిచిన తర్వాత హారతి ఇచ్చి మహాప్రసాదాలు తీసుకొని తాంబూలం తీసుకొని వెళ్తారు.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కోసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవారి వినుత సర్వరాయ మంగళం. కోసలేశాయ మందహాసదాసభూషణాయ వాసవారి వినుత సర్వరాయ మంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. దేవదేవోత్తమాయ సుందరాయ భవ్యమంగళం.
ఇంకా వంటకాలు అయితే చాలా రకాలు చేశారు. ఇంకా వంకాయ చట్నీ, దొండకాయ ఫ్రై, ఆకుకూర పప్పు, పులిహోర, ఇంకా సాంబార్, ఇంకా వెజ్ బిర్యానీ, ఆలూ కర్రీ, అన్నం, ఇంకా స్వీట్ పొంగల్ అయితే చాలా బాగుంది. నేను ఇంటికి కూడా తెచ్చాను పిల్లల కోసం. అందరూ ఇంకా తినేసి అన్నీ టేస్టీగా ఉన్నాయి వంటలు కూడా. అందరూ తినేసి చక్కగా తాంబూలాలు తీసుకొని ఇంటికి వచ్చేసారనమాట. నా వీడియోని చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.